సెప్టెంబర్ నెల పూర్తి అయ్యేలోపు వృషభ రాశి వారికి అదృష్ట దేవత మీ ఇంటి తలుపు తడుతుంది. 10 ఏళ్ల పాటు మీకు నమ్మలేని రాజయోగం పట్టబోతూ ఉంది. సెప్టెంబర్ నెల పూర్తి అయ్యేలోపు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం వీరి తలుపు తట్టబోతోంది, 10 ఏళ్ల పాటు వీరికి ఎటువంటి రాజయోగం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వీరికి ఏ విధంగా కలిసి రాబోతుంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే క్లియర్గా తెలుసుకుందాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశికి చెందినటువంటి వారికి అధిపతి శుక్రుడు. ఈ రాశి స్థిర రాశి, భూతత్వం కలిగి ఉంది. ఈ రాశి వారికి బలమైన, స్థిరమైన మరియు పక్షపాత వ్యక్తిత్వం కూడా వర్తిస్తుంది. రాశి చక్రం యొక్క రెండవ రాశి వృషభ రాశి. ఈ వ్యక్తులు నిశ్శబ్దంగా మరియు సున్నితంగా ఉంటారు, కానీ వారికి వారి యొక్క సొంత భావాలు కలిగి ఉంటారు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలతను ఇస్తుంది. మీ ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అనేక విషయాల్లో వీరికి మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. ప్రయత్నించబోయే పనులలో ప్రయత్న బలాన్ని పెంచాలి. రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తే లక్ష్యం నెరవేరుతుంది. ఎవరిని కూడా మీరు అతిగా నమ్మవద్దు. ఆర్థిక పరంగా ఇబ్బందులు తలెత్తకుండా ముందు చూపుతో వ్యవహరించాలి. శ్రీరామనామాన్ని జపించాలి. దైవ బలం పరిపూర్ణంగా ఉంటుంది. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోధిస్తారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఒక తీపి వార్త వింటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో శ్రమ పెరుగుతుంది. బంధుమిత్రుల నుండి సానుకూల స్పందన కూడా ఉంటుంది. సర్వత్రా విజయం కలుగుతుంది. శివ ధ్యానం మీకు చాలా మేలైన ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా ఊహించని మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజయోగం వీరికి కలగబోతుంది. వృషభ రాశి వారి లక్షణాల గురించి చూసుకున్నట్లయితే స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యాన్ని కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు దయాదాన గుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని పూర్తిగా విశ్వసించవచ్చు. మంచి ఫలితాలు పొందుతారు.
వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ కూడా క్షమించే గుణం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయంలో మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు. వృషభ రాశి వారు చాలా ఆనందంగా వీరి జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడానికి అభిరుచి కూడా కలిగి ఉంటారు. అందువల్ల ఎంతో ధనం వ్యయం కూడా చేస్తూ ఉంటారు. మంచి వస్త్రధారణ కూడా చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. ఏ పని అందమైన అలసట ఎరుక ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా కూడా ఉంటారు. సాధారణంగా వీరు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంతో త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని కారణంగా నష్టం కూడా చేకూరవచ్చు. కనుక మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదురు వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే పొగడ్తలకు వీరు అసలు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో చక్కగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించుట వీరికి ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చాలా చక్కగా రాణిస్తారు. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు వీరు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి యొక్క ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఈ వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులు సంబంధించిన వివిధ వ్యాధులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కనుక జాగ్రత్త పడండి. వృషభ రాశికి చెందినటువంటి వారికి సెప్టెంబర్ నెల పూర్తి అయ్యేలోపు వీరికి జీవితంలో ఇప్పటి వరకు కూడా వీరు చూడలేనటువంటి అదృష్టాన్ని చూస్తారు. ఇప్పటి నుండి కూడా వీరికి 10 ఏళ్ల పాటు తిరుగులేని రాజయోగం పడుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 6, అదృష్ట వారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలను అసలు లక్ష్య పెట్టరు. శ్రమపడని కారణంగా వీరు వయసులో శ్రమపడిన కారణంగా వీరు శ్రమ పడటానికి చాలా కష్టాలు అయితే పడుతూ ఉంటారు. కానీ చాలా ఇబ్బందులు కూడా వీరు ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు చాలా శ్రద్ధగా వింటారు. కానీ తాము అనుకున్నదే చేస్తారు. తాత ముత్తాతల ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. వృషభ రాశి వారు ఎటువంటి విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి భార్య వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అయితే ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ఎప్పుడు ముందుంటారు. అనుకున్నది సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం గలవారుగా ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆరాధిస్తూ ఉంటారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా వీరిని ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, ఎటువంటి పరిస్థితుల్లోనైనా చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులనే చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని ఎంత చూడనిది విడిచిపెట్టారు. తమ యొక్క భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం అధికంగా ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం తగ్గడం కూడా అంత త్వరగా తగ్గిపోతుంది. వృషభ రాశికి అధిపతి శుక్రుడు కావున జీవితం చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కొరకు ప్రతిరోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివిన వీరికి చాలా మేలు జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్రము దుఃఖము కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవడం చాలా మంచిది. వృషభ రాశి కృతిక నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఉంగరపు వేలుకు బంగారంలో ధరించాల్సి ఉంటుంది. ఒక ఆదివారం శివాలయంలో అభిషేకం చేస్తే చాలా మంచిది. గోధుమల దానం ఇచ్చినా సరే వీరికి చాలా మంచి ఫలితము ఉంటుంది. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ముత్యాన్ని ధరించాలి. ఉంగరపు వేలుకు వెండిలో ఒక సోమవారం శుభ సమయంలో దుర్గాదేవి ఆలయంలో కుంకుమార్చన చేయించి ధరించాలి. అలాగే బియ్యాన్ని దానం ఇవ్వాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు పగడం ధరిస్తే శుభ ఫలితాలు పొందుతారు. ఉంగరపు వెలుగు వెండిలో ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తర శతనామావళి చేసి ధరిస్తే వీరికి చాలా మంచి జరుగుతుంది. అంతేకాదు, కందులు దానం ఇచ్చిన వీరికి చాలా శుభ ఫలితాలు ఉంటాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.